ఓ వెలిగే వెన్నెలమ్మ చల్లని జాబీలమ్మ తెల్లని మల్లెలమ్మ ఇరబూసిన జాజి కొమ్మ నా కొడుకు ఏడన్నా కనిపించిండా? నేననుకొని నీ ఒడిలో నిదురోయిండా, నేననుకొని నీ ఒడిలో నిదురోయిండా. పొద్దు ఒడవక ముందే లేచి పుట్ట చేత పట్టుకొని కర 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 ఎండలల్లా తల్లులెంబడే పోతే కడుపు నాయా కట్టి కొడుకా. దక్కించుకుంటిని గదురా కొడుకా, దక్కించుకుంటిని గదురా కొడుకా. ఓ వెలిగే వెన్నెలమ్మ చల్లని జాబీలమ్మ తెల్లని మల్లెలమ్మ ఇరబూసిన జాజి కొమ్మ నా కొడుకు ఏడన్నా కనిపించిండా? నేననుకొని నీ ఒడిలో నిదురోయిండా, నేననుకొని నీ ఒడిలో నిదురోయిండా. నువ్వు సంటి పిల్లోనప్పుడు నిన్ను సంకానేసుకొని చిన్న రెడ్డికి పెద్ద రెడ్డికి సజవయ్యా ఓతిని కొడుక, సల్జేరం వచ్చను గాని కొడుకా. గుట్ట కింద జాగన లేదుర కొడుకా, గుంటెడంతా జాగన లేదుర కొడుకా. ఓ వెలిగే వెన్నెలమ్మ చల్లని జాబీలమ్మ తెల్లని మల్లెలమ్మ ఇరబూసిన జాజి కొమ్మ నా కొడుకు ఏడన్నా కనిపించిండా? నేననుకుని నీ ఒడిలో నిదురోయిండా, నేననుకుని నీ ఒడిలో నిదురోయిండా. వెనకటి గడిలో దొరలు ఎంకటిగాడేడంటూ ఎట్టి పాని చెయ్యకుంటే కట్టేసి కొట్టిరి కొడుక, నీకీడు రాక ముందే కొడుకా. మీ అయ్యా మనలెడవాసర కొడుకా, మీ అయ్యా మనలెడబాసర కొడుకా. ఓ వెలిగే వెన్నెలమ్మ చల్లని జాబీలమ్మ తెల్లని మల్లెలమ్మ ఇరబూసిన జాజి కొమ్మ నా కొడుకు ఏడన్నా కనిపించిండా?
నేననుకుని నీ ఒడిలో నిదురోయిండా, నేననుకుని నీ ఒడిలో నిదురోయిండా. దళిత జాతుళ్ళు మీరు దరిద్రం మనసులాని ఊరు బయట మనకు గదరా ఊరు గుడిసే గట్టించిరి. కూడుగుడ్డ లేని జనమును కూడగట్టి దండే నడిపితే రంజిలేని పోరాటములుంటే కొడుకా, ఇక మనకు రందే ముందిర కొడుకా, ఇక మనకు భయమే ముందిర కొడుకా. ఓ వెలిగే వెన్నెలమ్మ చల్లని జాబీలమ్మ తెల్లని మల్లెలమ్మ ఇరబూసిన జాజి కొమ్మ నా కొడుకు ఏడన్నా కనిపించిండా. నేననుకుని నీ ఒడిలో నిదురోయిండా, నేననుకుని నీ ఒడిలో నిదురో.